హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం, సుస్వాగతం. భగవంతుని యొక్క లీల, భగవత్ కార్యము జరిగేటువంటి ఈ యొక్క కార్యము, జరిగేటువంటి భగవత్ కర్మ ఏది అయినప్పటికీ కూడా దానిలోని అర్థం పరమార్థం విపరీతంగా ఉంటుంది. అంటే భగవంతుణ్ణి స్మరించినందువల్ల భగవంతుడి దగ్గర మనము కోరినటువంటి కోరిక అది ఏదైనా కావచ్చు. అంటే ఇప్పటికీ కూడా అది జరుగుతుంది. మనం చాలా చోట్ల వింటూ ఉంటాం. భగవంతుణ్ణి అంటే వెంకటేశ్వరుణ్ణి ఆ వివాహం చేసుకున్నారు అని, లేకపోతే వెంకటేశ్వరుడికి అర్పితమయ్యారని, ఇలా వివిధ రకాలైనటువంటి రీతిగా అంటూ ఉంటారు. అంటే మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఎవరైతే పరమాత్ముడికి అంకితమయ్యి పరమాత్ముడిని కోరుకుంటారో ధర్మబద్ధమైనటువంటిది తప్పకుండా ప్రసన్నుణ్ణి చేసుకోగలుగుతారో పరమాత్ముణ్ణి ఖచ్చితంగా వారి కోరిక తీరుస్తారు. ఇక్కడ ప్రహ్లాదుడి విషయంలోని కూడా అదే జరిగింది. అసురు వృ అసురునిగా జన్మించినప్పటికీ కూడా ప్రహ్లాదుడికి ఆయన ఇచ్చినటువంటి కోరిక, వాంఛ కోరిక, ఆయన కోరిక ప్రకారము ఆయనకిచ్చినటువంటి వరాన్ని బట్టి నారాయణుడితోని ఆయన యుద్ధము చేయాలి అనుకున్నది ఈ రీతిలో తీర్చాడు ఆ నారాయణుడు. అంటే భక్తుడు కోరికని ఎలాగైనప్పటికీ కూడా పరమాత్ముడు ఏదో ఒక రూపంలో తీరుస్తారు. అంటే నారాయణుడు తన యొక్క వ్రతభంగాన్ని కల్పించడా కలిగించడానికి వచ్చినటువంటి అప్సరసలకి ఎలాగైతే ద్వాపర యుగంలోని భార్యలు కావాలి, నీకు సొంతం అవ్వాలి అని కోరుకుంటున్నటువంటి ఆ అప్సరసలకి ఎలాగైతే అక్కడ వారిని కరుణించి వారికి ఆ కోరికని తీర్చేటట్టు ద్వాపర యుగంలోని నీకు మీరు భార్యలు అవుతారు అని చెప్పారో, ఇక్కడ ప్రహ్లాదుడికి అంతకు ముందుగా ఆయనకి వరాన్ని ఇచ్చి ఆ వరాన్ని కురిపించినందువల్ల ఇప్పుడు ఈ రకమైనటువంటి వాతావరణాన్ని కల్పించి తన భక్తుని యొక్క కోరికని నెరవేర్చాడు. యుద్ధం చేయడానికి సిద్ధపడ్డారు. నరనారాయణులు అక్కడ ఉన్నారు, ఇటు ఇటు ప్రహ్లాదుడు ఉన్నారు. ప్రహ్లాదుడు బాణాలు తీస్తున్నాడు, నరుడు బాణాలు తీస్తున్నాడు. వేగ వేగముగా బాణాలు విసురుతూనే ఉన్నాడు. ప్రహ్లాదుడు ఒక్కసారిగా బాణాలు విసిరి నరుడి పైన నరుడి మీద వేయడానికి సిద్ధపడ్డాడు.
అప్పుడు నార నరుడు తన చాకచక్యంతోని ఆ యొక్క బాణాన్ని తీసి ప్రహ్లాదుడి యొక్క గుండెపై వేయబోయాడు. తక్షణమే ప్రహ్లాదుడు సైతము నరుడి యొక్క గుండెలపై బాణాన్ని వేయబోయాడు. ఆ వేస్తున్నటువంటి బాణాన్ని నరుడు తట్టుకొని తిరిగి బాణవర్షం కురిపిస్తూ ఉన్నాడు ఆయన. ఇలా విపరీతంగా బాణవర్షం కురుస్తూ ఎంతో ఆహ్లాదకరంగా, ఎంతో విపరీతంగా యుద్ధం జరుగుతూ ఉంది అక్కడ. ఇదంతటినీ కూడా, ఈ యుద్ధం అంతటినీ కూడా ఆకాశంలో నుండి ఈ తీవ్ర స్థాయిలో జరిగేటువంటి ఈ యుద్ధాన్ని అంతటినీ కూడా మహర్షులు, దేవతలు అందరూ కూడా ఆకాశం నుంచి వీక్షించడంతో పాటు తీవ్రంగా జరిగేటువంటి యొక్క యుద్ధానికి వారు ఎప్పుడూ కని విని ఎరుగకుండా, అంటే భగవంతుడికి భక్తుడికి మధ్యన జరిగేటువంటి, నరుడికి నారాయణుడికి మధ్యన జరిగేటువంటి యుద్ధం ఎప్పుడూ కని విని ఎరుగనటువంటిది కాబట్టి ఈ కని విని ఎరుగనటువంటి ఈ విచిత్రకరమైనటువంటి ఈ ఆనందకరమైనటువంటి ఈ యొక్క యుద్ధాన్ని వీక్షించడానికి అందరూ కూడా ఆకాశం నుంచి వీక్షించడంతో పాటు ఈ ముగ్గురు మీద కూడా, అంటే నరనారాయణుల మీద, ప్రహ్లాదుడి మీద కూడా పూల వర్షం కురిపిస్తూ ఉన్నారు. అందరూ ఆశ్చర్యచకితులవుతున్నారు. ఇక జోరుగా బాణాలు విసురుతూనే ఉన్నారు. కొద్దిసేపటికి మొత్తం అంతా కూడా సూర్యచంద్రులు కనిపించకుండా ఆకాశమంతా కూడా మూయబడేటువంటి రీతిలోని బాణవర్షం కురిసింది. అలా కురుస్తూ ఉండే సమయంలో నరుడిపై ప్రహ్లాదుడు వేసినటువంటి బాణాలు విపరీతంగా పడుతూ ఉన్నాయి. ఆయన కొంచెం, అంటే నరుడు కదా ఎంతైనా, నరుడు వల్ల కొద్దిగా ఈ యొక్క బాణాల జోరుకి ఆయన తట్టుకోలేని స్థితి వచ్చేసరికి నారాయణుడు తక్షణమే నేర్పుగా బాణాలు విసరడం మొదలుపెట్టాడు. ధనుస్సును తీసుకున్నాడు. నారాయణుడు కూడా ధనస్సును చేపట్టి అతడు మరొక విల్లుని చేపట్టి విపరీతంగా దానవ బాణవర్షం కురిపిస్తూనే ఉన్నాడు. ఈ బాణాలు పడుతూ పడుతూ ఉన్నాయి. పరిగ అనేటువంటి ఒక ఆయుధాన్ని విసిరాడు నారాయణుడు. చాకచక్యంగా పరిగ అనేటువంటి ఒక ఆయుధాన్ని విరిస విరిచాడు. ఎప్పుడైతే అలా విసిరాడో అలాగా ఈ యొక్క పరిగ విసిరినటువంటి ఆ పరిగ సరాసరి వెళ్ళి గుండెల్లో గుచ్చుకుంది ఆయనకి. అలాగా తొమ్మిది బలమైనటువంటి బాణాలని వేశాడు. ఆ బాణాలు తుత్తి తిత్తి చేశాడు. అంటే నారాయణుడు వేసినటువంటి బాణాలని కూడా తిత్తి తిత్తి చేసేశాడు. పరిహసిస్తూ ఉన్నాడు నారాయణుడు. రెప్పపాటు సమయం అన్నా కూడా ఇవ్వకుండా మరో పది బాణాలని వేశాడు ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడి శరీరానికి మరో పది బాణాలు వేసి తూట్లు పెట్టించాడు. ఇలా ప్రహ్లాదుడు మళ్ళీ కూడా దృఢమైనటువంటి అన్ని తూట్లు పడి అన్నటువంటి అంత దెబ్బ తగిలినప్పటికీ కూడా ప్రహ్లాదుడు ఏమాత్రము కూడా ఆగకుండా మళ్ళీ మళ్ళీ తను సైతము మళ్ళీ కూడా విసురుతూనే ఉన్నాడు. దృఢమైనటువంటి ఇనప గదను విసిరివేశాడు నారాయణుడిపై. ఇలా ఉక్ర ఉక్రోగంగా ఉత్కంఠంగా ఊక ఊహకందనటువంటి వేగంతోని నారాయణుడు తొడలను ఢీక్కున్నాడు. అంటే ఆయన గదని తీసుకుని ప్రహ్లాదుడు ఎవరు ఊహించనంతటువంటి వేగంతోని వచ్చి నారాయణుడి తొడకి కొట్టాడు. ఆయన చలించలేదు. అయినప్పటికీ నారాయణుడు ఏ మాత్రమూ కూడా చలించలేదు. ఇది ప్రహ్లాదుడు చాలా అవమానంగా భావించాడు. ఎందుకంటే అంత పెద్ద గదతో కొట్టినప్పటికీ కూడా ఆయన చలించలేదని. ఇది చూసినటువంటిది అవమానంగా బాధపడి ఈ అవమానంగా భా భావించి వెంటనే శక్తివంతమైనటువంటి ఆయుధాన్ని నారాయణుడిపై ప్రయోగించాడు. నారాయణుడు దానిని ఎంతో చాకచక్యంగా దానిని పక్కకు త్రప్పించి వేశాడు అనమాట. అలాగే ఇలాగా బాణాల వర్షం ఏడు ఆయన వేసేటువంటి బాణానికి ఈయన తిరిగి వేయడము, ఆయన చేసేటువంటి ప్రతిచర్యకి ఈయన తిరిగి చేయడము, ఈ రకంగా నరనారాయణులకి ప్రహ్లాదుడికి మధ్య తీవ్ర స్థాయిలోని యుద్ధం జరుగుతూనే ఉంది. ఇది జరుగుతున్నది జనమేజయ. ఇలా నరనారాయణులతోని సమఉజ్జీగా యుద్ధం చేస్తూనే ఉన్నారు అని వ్యాసులు వారు చెప్పారు. ఇలా ఈ యొక్క యుద్ధము ఎన్నాళ్ళు సాగిందయ్యా అంటే వంద సంవత్సరాల పాటు నరనారాయణులకి ప్రహ్లాదుడికి మధ్యన తీవ్ర స్థాయి యుద్ధం జరుగుతూనే వచ్చింది. ఈ యుద్ధాన్ని చూపు చూడడానికి దేవతలందరూ కూడా ఏమాత్రము కూడా ఆలసించకుండా, అలసిపోకుండా ఆకాశంలోనే ఉంటూ వాళ్ళు అలుపు సలుపు లేకుండా చేసేటువంటి ఈ యొక్క యుద్ధాన్ని చూడడానికి వీక్షిస్తూనే ఉన్నారు, ఆశ్చర్యం చెందుతూనే ఉన్నారు. ఇరు పక్షాలు కూడా ఇలాగా ఆశ్చర్యం చెందుతూ చెందుతూ ఆ శ్రీ మహావిష్ణువు ప్రహ్లాదుడు ముందు ప్రత్యక్షమయ్యారు. అక్కడ నారాయణుడే శ్రీ మహావిష్ణువు కదా, ఆయన అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఒక్కసారిగా శ్రీ మహావిష్ణువుగా అక్కడ ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమైన తర్వాత ఈ యొక్క ప్రహ్లాదుని యొక్క ఆ స్థితి ఎలా ఉంది, ఆయన ఏ రకంగా ఆనందాన్ని పొందాడు, ఇవన్నీ కూడా మనం రాబోయే ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.